నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత లోతుల్లోకి వెళ్దాం.
అవును.
ఆ, ప్రత్యేకంగా నాలుగవ అధ్యాయం, అందులోనూ మూడవ శ్లోకం.
అవును.
చాలా ముఖ్యమైన శ్లోకం అది.
మన దగ్గర దీనికి సంబంధించి కొన్ని విశ్లేషణలు, అంటే వ్యాఖ్యానాలు ఉన్నాయి.
ఉమ్, ఈ శ్లోకంలో అసలు ఆ ప్రాచీన యోగమేంటి, అది ఎందుకంత రహస్యం, ఇంకా కృష్ణుడు అర్జునుడికే ఎందుకు చెప్పాడు, ఇలాంటివి చూద్దాం.
హ్మ్. హ్మ్, మంచి పాయింట్స్.
ఉమ్.
ముందుగా ఆ శ్లోకం ఒకసారి గుర్తు చేసుకుందాం. స ఏవాయం మయా తేద్య యోగః పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం యదుత్తమం.
మూడు. అవును, అంటే అదే పాత యోగా, అంటే ఎప్పటినుంచో ఉన్న యోగాన్ని ఇప్పుడు మళ్ళీ నీకు చెప్తున్నాను అని కృష్ణుడంటున్నాడు.
ఎందుకని?
ఆ ఎందుకంటే నువ్వు నా భక్తుడివి, ఇంకా స్నేహితుడివి. అందుకే ఈ గొప్ప రహస్యాన్ని నువ్వు అర్థం చేసుకోగలవు అని.
సరే. ఇందులో మొదటి పదం పురాతనః, ప్రాచీనమైనది. ఆ మాటలోనే ఏదో బరువుంది కదా?
ఖచ్చితంగా. పురాతనః అంటే ఇదేదో నిన్నమొన్న కనిపెట్టింది కాదు, ఇది కాలానికి అతీతమైన జ్ఞానమనుమాట. అంటే కేవలం ఆసనాలు, ప్రాణాయామం ఇలాంటివి మాత్రమే కాదంటారా?
అస్సలు కాదు. అది కేవలం పైపైన కనిపించేది. ఇది చాలా లోతైన ఆధ్యాత్మిక విజ్ఞానం, జీవన సత్యం. బహుశా కాలక్రమంలో ఇది కొంచెం మరుగున పడిందేమో.
అందుకే కృష్ణుడు మళ్ళీ చెప్తున్నానన్నారా?
సరిగ్గా అదే. పునరుద్ధరిస్తున్నాడన్మాట. ఇంకా ఉత్తమం అన్నారు, అంటే అన్నిటికన్నా గొప్పది.
గొప్పది అంటే ఏ రకంగా?
అంటే జీవితంలో మనల్ని వేధించే పెద్ద పెద్ద ప్రశ్నలుంటాయి కదా. కర్మ అంటే ఏంటి? మళ్ళీ పుడతామా? మోక్షం ఎలా? వీటన్నిటికీ సమాధానం ఇచ్చేది కాబట్టి ఇది ఉత్తమమైనది.
ఆహా, చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని, ఇంత పురాతనమైన దాన్ని కృష్ణుడు అందరికీ చెప్పకుండా అర్జునుడికే ఎందుకు స్పెషల్గా చెప్తున్నాడు?
ఆ అక్కడికే వస్తున్నాం. శ్లోకంలో రెండో భాగం అదే కదా, భక్తోసిమే సఖా చేతి.
అంటే నువ్వు నా భక్తుడివి, స్నేహితుడివి అని.
ఎస్. ఈ రెండు లక్షణాలు, భక్తి, స్నేహం, ఇవే అర్జునుణ్ణి ఆ జ్ఞానాన్ని స్వీకరించడానికి అర్హుణ్ణి చేశాయి.
ఓ, కేవలం తెలివితేటలు, బలం కాదు, ఈ క్వాలిటీస్ ముఖ్యమన్నమాట.
అవును, ఈ సంబంధమే కీలకం.
మరి భక్తుడిగా ఉండటం, స్నేహితుడిగా ఉండటం, ఆ రెండిటి కలయికలో ఏముంది స్పెషల్? భక్తు ఉంటే సరిపోదా? మళ్ళీ స్నేహమెందుకు?
మంచి ప్రశ్న అడిగారు. భక్తుడు అంటే గురువు మీద, ఆయన చెప్పేదానిమీద పూర్తి నమ్మకం, శ్రద్ధ, వినయం, అహంకారం పక్కన పెట్టి ఆ సత్యాన్ని ఒప్పుకునే మనస్థితి.
అది జ్ఞానం లోపలికి వెళ్ళడానికి ఒక దారిలాంటిది.
కరెక్ట్, పునాది లాంటిది. అయితే సఖా అంటే స్నేహితుడు. స్నేహితుడుగా ఉంటే ఏమొస్తుంది?
చనువు వస్తుంది.
ఆ
చనువు అంటే డౌట్స్ అడగడానికి మొహమాటముండదు.
ఎగ్జాక్ట్లీ. ఎలాంటి సంకోచం లేకుండా ప్రశ్నలడగొచ్చు, లోతుగా తర్కించవచ్చు. గురువు చెప్పింది గుడ్డిగా నమ్మేయడం కాదు, దాన్ని చర్చించి సొంతం చేసుకోవడానికి ఆ స్నేహం హెల్ప్ చేస్తుంది.
అద్భుతం! అంటే భక్తి వల్ల రిసెప్టివిటీ, స్వీకరించే గుణం వస్తుంది. స్నేహం వల్ల క్లారిఫికేషన్, సందేహ నివృత్తి జరుగుతుంది. ఈ రెండూ కలిస్తేనే ఆ జ్ఞానం పూర్తిగా అందుతుంది అనమాట. భలే ఉంది ఈ ఆలోచన.
అవును, అందుకే ఇదొక కంప్లీట్ ప్యాకేజ్ లాంటిది.
ఈ నేపథ్యంతో చూస్తే, కృష్ణుడు చెప్పిన రహస్యం హేతదుత్తమం, ఆ మాటలకు ఇంకా లోతైన అర్థం వస్తోంది.
ఉత్తమమైన రహస్యం అన్నారు.
నిజమే, అది రహస్యం. ఎందుకంటే కేవలం పుస్తకాలు చదివితేనో లేదా లాజిక్తో ఆలోచిస్తేనో మొత్తం అర్థం అయ్యేది కాదు ఇది.
అంటే అనుభవపూర్వకంగా తెలియాలి.
అవును, అనుభవ జ్ఞానం. దాన్ని గ్రహించాలంటే మామూలు ఇంద్రియాలు, మనసు సరిపోవు. దానికి ఒక ఆధ్యాత్మిక సంసిద్ధత కావాలి.
ఆ సంసిద్ధతే భక్తి, స్నేహం ద్వారా వస్తుందంటారా?
తప్పకుండా. ఆ నమ్మకం, ఆ చనువు, అవే ఆ తలుపులు తెరుస్తాయి. ఇది ఆత్మ గురించి, పరమాత్మ గురించి, ఆ రెండిటి మధ్య ఉన్న సంబంధం గురించి చెప్పే జ్ఞానం. అందుకే ఇది ఉత్తమమైన రహస్యం.
ఈ శ్లోకం ఒక రకంగా నాలుగవ అధ్యాయానికి గేట్వే లాంటిదన్నమాట.
ఖచ్చితంగా. దీని తర్వాతే కదా కర్మయోగం, జ్ఞానయోగం, భగవంతుడి అవతారాల గురించి ఆ లోతైన విషయాలు వస్తాయి. ఇది ఒక పీఠిక లాంటిది. ఆహా. మొత్తం మీద మనం చూసిందేంటంటే, ఈ ప్రాచీన యోగ జ్ఞానం అనేది అది చాలా గొప్పది, రహస్యమైనది కూడా. అది అందరికీ అట్టే అర్థం కాదు.
అవును.
దాన్ని అందుకోవాలంటే కేవలం తెలివి కాదు, గురువు పట్ల భక్తి, నమ్మకం, స్నేహం ఇలాంటి లక్షణాలుండాలి. ఆ రిలేషన్షిప్ ముఖ్యమని తెలుస్తోంది. జ్ఞానం ఎంత గొప్పదో దాన్ని తీసుకునేవాళ్ల యోగ్యత కూడా అంతే ముఖ్యమనిపిస్తోంది.
నిజమే. ఇక ముగింపుగా ఒక చిన్న ఆలోచన. ఇప్పుడు మనం జ్ఞానం అనగానే ఎక్కువగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయటం, బ్రెయిన్కి పని చెప్పటం ఇలాగే చూస్తున్నాం కదా.
అవును, నిజమే.
కాని ఈ శ్లోకం ఏం చెప్తోంది? నేర్చుకునే ప్రాసెస్లో ఆ నమ్మకం, వినయం, అడిగే ధైర్యం, అంటే ఆ భక్తుడు సఖా లక్షణాలు, వీటికి ఎంత ఇంపార్టెన్స్ ఉంది?
హ్మ్, ఆలోచించాల్సిన విషయమే.
ఈ పాతకాలపు సూత్రాలని ఇప్పటి మన లెర్నింగ్లో ఎలా అన్వయించుకోవచ్చు? బహుశా అలా చేస్తే కేవలం సమాచారం కాదు, నిజమైన జ్ఞానం, అవగాహన వస్తుందేమో. ఆలోచించండి.
తప్పకుండా, చాలా మంచి ముగింపు.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా?
అది చాలా బాగుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
ఆ, లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఆ, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
హ్మ్, కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
హ్మ్, సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆ, ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, ట్వంటీ ట్వంటీలో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది ఆ, చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఆ, వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, plus one nine two nine four five one zero six one five. India number కూడా ఉంది, plus nine one nine five five zero nine four nine nine four seven.
Website కూడా ఉందనుకుంటా.
ఆ ఉంది, అదే ముఖ్యం. H T T P S dot tech eduhub dot com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
Okay, tech edu hub dot com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి టెక్ ఎడు హబ్ అనేది ఒకవైపు hitech skills, A I, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండిట్నీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం.
ఈ రెండిటినీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండిటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను: H T T P S colon double slash tech edu hub dot com.
సరే, టెక్ ఎడ్యుహబ్ గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
T E C H E D U H U B dot com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.